రక్తాన్ని చెమటగా మార్చి దేశ ప్రజలకి బుక్కడు బువ్వ పెట్టేటువంటి ప్రజా ప్రజలకి తన శక్తినంతా ధారపోసిన జాతి, సంపద సృష్టించి అన్నిటికీ దూరమైన జాతి, అణిచివేతకు గురైన జాతిని పైకి తీసుకురావాలన్నటువంటి కృతనిశ్చయంతో నమ్ముకున్న జాతిని, నమ్ముకున్న ఆశయాన్ని, గమ్యాన్ని ముద్దాడేంత వరకు ఎన్ని నిర్బంధాలను లెక్క చేయకుండా ఇవాళ ఆశయాన్ని ముద్దాడి ఆ క్రమంలోనే భారత ప్రధానమంత్రి యొక్క తన మన్నన పొంది ఇవాళ భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారమైనటువంటి ఆ పురస్కారాన్ని అందుకొని ఇవాళ మళ్ళీ జాతి గౌరవం నిలబెట్టి, జాతి ఐక్యత నిలబెట్టి, జాతి కృషి చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగకి భారత భారత ప్రభుత్వం అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం. నాకు తెలిసి ఇంత సుదీర్ఘ కాలం పాటు నెల్సన్ మండేలా లాంటి మహనీయులు ఆనాడు ఆ దేశంలో ఆ జాతి కోసం ఎట్లయితే కొట్లాడినో, ఇక్కడ కూడా అణగారిన వర్గాల జాతి బిడ్డల వాళ్ళ గొంతుకై వాళ్ళ బిడ్డై ఇలా ఇంత గొప్పగా ఉద్యమం చేయడం ఆ జాతికే గర్వకారణం, ఉద్యమకారులకి గర్వకారణం. ఉద్యమ స్ఫూర్తి నిలబెట్టిన ఆ బిడ్డకు ధన్యవాదాలు.
సార్, ఇంతకు మాట్లాడారు కదా సార్ ఎంపీ గారు, మావోయిస్టు భావజాలం గురించి గద్దర్ గారు.